సంక్రాంతి అయిపోయింది, ఇక పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా? పెళ్లిళ్ళ సీజన్ లో వచ్చేసి మీ బిజినెస్ గ్రోత్ చేసుకోవాలనుకుంటున్నారా? మన ALOK TEXTILE HUB లో పర్చేస్ చేసేయండి. మినిమం ఇరవై వేలు. మరి మన షాప్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారు? సూరత్ లో ఉంది. సూరత్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారు? గుజరాత్ లో ఉంది. సూరత్ అంటేనే టెక్స్టైల్ కు పెట్టింది పేరు. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్క క్లాత్ అయితే రెడీ అవుతుంది. అందులో మెయిన్ గా చీరలు అయితే చీప్ అండ్ బెస్ట్ గా మంచి క్వాలిటీ కలెక్షన్ అయితే రెడీ అవుతుంది. సూరత్ లో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి ఒక పది మంది ఉన్నారంటే అందులో మన ALOK TEXTILE HUB ఒకటి. ఇక్కడ వచ్చేసి లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉంటాయి. కుర్తీస్ ఉంటాయి, సూట్స్ ఉంటాయి, శారీస్ లో వెరైటీస్ ఉంటాయి. ఇలా లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉంటాయి. మన దగ్గర saree collection ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ రోజు వీడియోలో వచ్చేసి పట్టు saree collection చూపిస్తాను. ఎందుకంటే పెళ్లి సీజన్ కాబట్టి పెళ్లిళ్ళ సీజన్ కి పట్టు చీరలు కొనలేని వాళ్ళకు ఈ saree collection అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ లోపల ఈ రోజు saree collection చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. పట్టు చీరల కలెక్షన్ మన దగ్గర అయితే టూ ఫిఫ్టీ అని చెప్పాను కదా. ఈ రోజు మాత్రం ప్రీమియం కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ప్రీమియం కలెక్షన్ చూడండి, మొత్తం పట్టుకు ఏ మాత్రం తీసుకోని కలెక్షన్. పెళ్లిళ్ళకైనా, రిసెప్షన్లకైనా, పెట్టుకోతలకైనా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. మన దగ్గర టూ ఫిఫ్టీలో వచ్చేసి ఇటువంటి శారీస్ అయితే ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ saree అయితే టూ ఫిఫ్టీ కాదు, ఈ రోజు మొత్తం కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ లోపల ఉన్న saree కలెక్షన్స్ అయితే చూపిస్తాను. మీకు ఒకవేళ కావాలి, మీ సైడ్ పెళ్లిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయంటే వెంటనే ఆర్డర్ పెట్టేసండి. మినిమం ఇరవై వేలు క్యాష్ ఆన్ డెలివరీ తోటి తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఓన్లీ థర్టీ పర్సెంట్ పే చేయాల్సి ఉంటుంది. మిగిలిన అమౌంట్ ఇంటికి వచ్చిన తర్వాత పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ saree చూడండి, మనకు కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. saree మొత్తం కూడా మనకు ఇలా చిన్న చిన్న బుట్టీస్ అయితే ఉంటాయండి. చాలా క్యూట్ గా ఉన్నాయి కదా. బార్డర్ కూడా మనకు పైకి కిందికి సేమ్ బార్డర్ ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఇలా వింటేజ్ శారీస్ అన్ని చాలా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి ఈ saree collection అయితే మీకోసం తీసుకొచ్చాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు చెప్పాలంటే మొత్తం కూడా వింటేజ్ saree కలెక్షన్ ఏనండి. ఇది చూడండి, వైన్ కలర్ లో వచ్చేసి లైన్స్ ప్యాటర్న్ లో మొత్తం కూడా వీవింగ్ తోటి ఉంటుంది. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అండి. పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంటుంది. మన దగ్గర ప్రతి saree collection కూడా మంచి క్వాలిటీ తోటి చీప్ అండ్ బెస్ట్ గా మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. అలాగే రేటు కూడా మార్జిన్ కూడా మీరు ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఇక ఈ రోజు saree collection చూడండి, ఇది వచ్చేసి లైట్ లెవెండర్ కలర్ అండి. ఇందులో మొత్తం కూడా రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్ ఉంటుంది. దీనికి బార్డర్ వచ్చేసి నెమలి కలర్ లో ఉంటుంది. saree అయితే చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. మనం కట్టుకున్నట్టయితే చింగులు కానీ కొంగు కానీ ఎటు ముడిచినా కూడా అటు అణిగిపోతాయి, అంత బాగుంటుంది ఈ saree collection. ఈ saree అయితే స్పెషల్ గా రిసెప్షన్ కి అయితే చాలా బాగుంటుంది. ఇందులో అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకా మీరు డిజైన్స్ చూడాలి అనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోండి. ఇది చూడండి, మనకు బాదాం డిజైన్ ఉంటుంది. అలాగే లీవ్స్ ప్యాటర్న్ లో big border concept, temple design ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే green and red colour combination లో చాలా బాగుందండి. ఈ మధ్య కాలంలో ఇటువంటి శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఇక మన సూరత్ లో వచ్చేసి ప్యూర్ పట్టు అయితే ఎక్కడ దొరకదు, ఇలా ఇమిటేషన్ పట్టు అయితే ఉంటుంది. కాబట్టి లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. దీని మీద మీరు మొత్తం చూసుకున్నట్టయితే గోల్డ్ జరీతోటి వివింగ్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి నెమలి కలర్ లో కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది. ఈ saree collection చూడండి ఎంత బాగుంది. లైట్ కలర్ బార్డర్ ఉంటుంది, డార్క్ కలర్ saree ఉంటుందండి. డార్క్ గ్రీన్ కలర్ అంటే బాటిల్ గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు. మొత్తం కూడా saree చూసినట్టయితే జిగ్జాగ్ ప్యాటర్న్ లో మొత్తం వివింగ్, అది కూడా సిల్వర్ జరీ తోటి. ఇక నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ saree మనకు వైన్ కలర్ లో ఉంటుంది. మొత్తం కూడా silver zari concept, light colour combination లో, అది కూడా పింక్ కలర్ లో బార్డర్ ఉంటుంది. saree చూసుకున్నట్టయితే చూడండి చాలా హైలైట్ గా ఉంది. ఇది చూడండి రిసెప్షన్ saree అని చెప్పొచ్చు. చాలా గ్రాండ్ గా ఉంది కదా. ఈ saree కనుక మనం షాపింగ్ మాల్ లోకి వెళ్ళినట్టయితే రెండు వేలు మూడు వేలు అంటారు. మన దగ్గర వచ్చేసి మీరు వెయ్యి రూపాయల లోపల అయితే తీసుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా మీ బిజినెస్ గ్రోత్ కావాలి అంటే ఈ saree కలెక్షన్స్ అయితే వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. మన దగ్గర ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా మీరైతే నీట్ గా చూసేయండి, క్లీన్ గా చూసేయండి. ఎందుకంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు స్క్రీన్ మీద నెంబర్ పంపించినట్టయితే ఈ collection మీరు సొంతం చేసుకోవచ్చు. రెడ్ కలర్ కాంబినేషన్ లో మనకు కాపర్ జరీ తోటి బార్డర్ చూడండి, మనకు సింపుల్ గా అయితే ఇచ్చేసారు. saree సింపుల్ గా ఉన్న కట్టుకుంటే మాత్రం చాలా హైలైట్ గా ఉంటుంది. ఈ రోజు collection చెప్పాను కదా ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ లోపల, కాబట్టి వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసేయండి. మీరు మినిమం రెండు వేలు మూడు వేలకైతే మీరు ఖచ్చితంగా సేల్ చేసుకోవచ్చు. డబల్ కి డబల్ మార్జిన్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. రాయల్ బ్లూ కి వచ్చేసి నెమలి కలర్ లో వచ్చేసి బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ కాన్సెప్ట్. ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ ఉంటుంది. నేనైతే ఒకటి చూపిస్తాను, ఎందుకంటే విప్పట్లేదు, విప్పితే కొంచెం మనకు ఫోల్డింగ్ పోతుంది కాబట్టి విప్పట్లేదు. ప్రతి దానిలో కూడా రిచ్ పళ్ళు ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బార్డర్ లో ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో, కాపర్ జరీ కాన్సెప్ట్ అండి. ఈ saree collection చూడండి, ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి డైమండ్ షేప్ లో ఉంటుంది, ఇందాక జిగ్జాగ్ ప్యాటర్న్ లో చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ saree collection all over flower print, big border concept, pink colour border తోటి ఉంటుంది. మన దగ్గర saree కలెక్షన్స్ ఉన్నట్టుగా వేరే ఎక్కడా ఉండవండి. ఈ saree collection చూడండి, చూడటానికి సేమ్ గా ఉంటుంది, బోర్డర్ వేరుగా ఉంటుంది, కలర్ వేరుగా ఉంటుంది, డిజైన్ వేరుగా ఉంటుంది. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ లో, ఇది డైమండ్ డిజైన్ లో. ఇలా మీకు ఏది కావాలనో సెలెక్ట్ చేసుకొని వెంటనే అయితే ఆర్డర్ పెట్టేసేయండి. ఇది కూడా అదే టైప్ లోనండి, కాకపోతే ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉంటుంది. దీని బార్డర్ వచ్చేసి మనకి లైట్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. saree వచ్చేసి కలర్ వైన్, saree కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి, చాలా ట్రెండింగ్ లో ఉన్న కలర్. నెక్స్ట్ వచ్చేసి చూడండి మెరూన్ కలర్ కాంబినేషన్ లో రెడ్ కలర్ తోటి గోల్డ్ జరీ బార్డర్ తోటి చాలా హైలైట్ గా ఉంది కదా. నెమలిల డిజైన్ ఉంటుంది. క్లాత్ అయితే ప్రతిదీ కూడా చాలా హైలైట్ గా ఉంది. మీ బిజినెస్ గ్రోత్ కావాలి అంటే ఈ saree కలెక్షన్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. మీరు కనుక బిజినెస్ స్టార్ట్అప్ చేసినట్టయితే మన దగ్గర saree collection ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. డైలీ వేర్ విత్ బ్లౌజ్ ఉంటుంది, విత్ పళ్ళు ఉంటుంది. ఏదో ఒక దాంట్లో అయితే పళ్ళు ఉండదు. ఇక పట్టు saree collection మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతిదీ కూడా సెట్ టు సెట్ తీసుకొని మీరైతే బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. మినిమం ఇరవై వేలు, cash on delivery only thirty percent. Surat కు వచ్చారా అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోకండి, మన షాప్ కు వచ్చేసేయండి. ప్రతి collection చీప్ అండ్ బెస్ట్ గా మంచి క్వాలిటీ collection తీసుకెళ్లొచ్చు.
మన దగ్గర sarees తో పాటు suits, kurtis, lehengas, matching centre సంబంధించిన బ్లౌజ్ పీస్లు, పెట్టికోట్స్, ఫాల్స్, నైటీస్ కూడా ఉన్నాయి. ఇలా అన్ని కలెక్షన్స్ ఇక్కడ నుంచే తీసుకొని మీ బిజినెస్ గ్రోత్ చేసుకోండి. చూసారు కదా ఈ రోజు పట్టులో వెరైటీస్. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తో మీ ముందు ఉంటాను. అంతవరకు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.